కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో హుజురాబాద్ బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో నిర్వహించారు. వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం రైతులకు కావలసినంత యూరియా ప్రభుత్వం అందించాలని కోరుతూ తహసీల్దార్కు వినతి పత్రం అందించిన బీఆర్ఎస్ నాయకులు.
రైతుల కష్టాల కోసం ఉద్యమం స్టార్ట్ అయింది. తెలంగాణ తెచ్చుకున్నాక ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఇవాళ రైతులకు నీరు ఇవ్వడంలో కానివ్వండి, ఎరువుల వినియోగంలో కానివ్వండి, 10 ఏళ్లలో ఏ ఒక్క రోజు కూడా యూరియా కొరత లేదు. ఈరోజు 20 నెలల ప్రభుత్వం వచ్చినాక ఈరోజు చెప్పులు పెట్టి లైన్లు నిలబడే పరిస్థితి యూరియాకి వస్తుందంటే ఒక్కసారి అర్థం చేసుకొని, తెలంగాణ అనేది సుభిక్షంగా ఉండాలంటే అదొక గౌరవ కేసీఆర్ గారి చేతిలో ఉంటేనే మాత్రం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు రైతులకు సేవ చేసేందుకు బోనస్ కానివ్వండి, ఈరోజు రైతు బంధు కానివ్వండి, రైతు బీమా కార్యక్రమం కానివ్వండి, ఎరువుల పంపిణీలో కూడా ఎక్కడ కూడా 10 నెలలు ఎక్కడ కూడా ధర్నాలు జరగలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈరోజు ధర్నాలు అవుతున్నాయి. రైతులు రోడ్ల మీదకి వస్తున్నారంటే రైతు లేనిదే రాజ్యం లేదు. ఈరోజు రైతు గోస పడితే ఈ రాజ్యం ఉండదు. రైతు ఏడ్చిన వ్యవసాయము ఈరోజు ఎద్దేడ్చిన వ్యవసాయం కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉసురు తగులుతుంది. వెంటనే రైతులకు సరిపడా విత్తనాలు చెప్పడం విఫలమైన చెప్పండి. విఫలమైన చెప్తే గవర్నమెంట్ అనే చేతిలో తీసుకొని, టీఆర్ఎస్ ప్రభుత్వం చేతిలో తీసుకొని ఈరోజు కేంద్ర ప్రభుత్వం కొట్లాడి ఈరోజు రెండు పార్టీలు కూడా యూరియాపై నాటకాలు ఆడుతున్నాయి. మాదంటే మాది కాదంటారు. ఇక్కడ 8 మంది ఎంపీలు బీజేపీ వాళ్ళు గెలిచారు, 8 మంది కాంగ్రెస్ ఎంపీలు గెలిచారు. వీళ్ళు 16 మంది ఎంపీలు కూడా ఈరోజు ఇక్కడ రైతుల కోసము ఏ ఒక్కరు కూడా పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ కొట్లాడతలేరంటే వీళ్ళకి రైతులపై ఎంత చిత్తశుద్ధి ఉందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఇకనైనా ఎరువులు తెప్పించడం విఫలమైన చెప్పండి. రైతులు రోడ్లు ఎక్కుతుర్రు. ఈరోజు చివరి పంట దశలో ఉన్నప్పుడు కూడా యూరియా లేదంటే దీనికి ప్రతీకారంగా ఈరోజు రైతులు రోడ్లు ఎక్కుతుర్రు. వెంటనే దీన్ని యూరియా కొరతను తీర్చాలి.